గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, నీ చెయ్యి సాపలేదా, నీ చెయ్యి సాపలేదా, మా గాజు తొడగలేదా, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము. సబ్బవరం పిల్ల మేం సబ్బులోళ్ళం కాదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులోళ్ళం కాదా, నీ వీపు సూపలేదా, నీ వీపు సూపలేదా, మా సబ్బు రుద్దలేదా, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోళ్ళమే పిల్ల మేము. సిరిపురం పిల్ల మేం సీరలోళ్ళం కాదా, సిరిపురం పిల్ల మేం సీరలోళ్ళం కాదా, నీ సీర ఇప్పలేదా, నీ సీర ఇప్పలేదా, మా సీర సుట్టలేదా, సిరిపురమే పిల్ల మాది, సీరలోళ్ళమే పిల్ల మేము. మువ్వలపాలెం పిల్ల మేం మువ్వలోళ్ళం కాదా, మువ్వలపాలెం పిల్ల మేం మువ్వలోళ్ళం కాదా, నీ కాలు చాపలేదా, నీ కాలు చాపలేదా, మా మువ్వ కట్టలేదా, మువ్వలపాలెమే పిల్ల మాది, మువ్వలోళ్ళమే పిల్ల మేము. గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, నీ చెయ్యి సాపలేదా, నీ చెయ్యి సాపలేదా, మా గాజు తొడగలేదా, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము.